అందరికీ నమస్తే అండి అనిల్ కుమార్ యాదవ్ వీడికి నూరే కదా ఒళ్ళంతా తోలే నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే చింత సచినా పులుపు సావలేదని ఈ యదవలకి ఒలు పులుపు తగ్గదు నేను ఎందుకు అంటున్నానంటే ఒకసారి వినిపిస్తాను చూడండి వాడు ఏం మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఈరోజు పల్నాడు ఎక్కడికో వెళ్ళాడు సరే అక్కడ ఏదో గొడవలు ఆడే గొడవలు జరిగింది అంటే కొట్టుకున్నారో తన్నుకున్నారో ఏదో జరిగింది మొత్తంగా అక్కడికి వెళ్ళి వీడి చంద్రబాబు నాయుడు గారి పని చేసిన వ్యాఖ్యలు ఏంటో ఒకసారి వినిపిస్తాను చూడండి ఇక్కడికి వచ్చినప్పుడు ఒక చిన్న సంఘటన జరిగితే మొత్తం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఆ ముసలి నక్క నువ్వు నిజంగా పడుచుకొక్క వేరా బందిలా ఉల్లిబలిచో దొన్నపోతు మాదిరి ఉంటావు కొండబూరిలా మాదిరి అదుతావు మేము అంటే బాగుంటుంది అలాగని అనిల్ కుమార్ యాదో ఒక పడుచుకొక్క అన్నావు అనుకో ఎంత సండాలంగా ఉంటుంది ఆ నూటిదోజలు తగ్గించుకో అనిల్ కుమార్ కొద్దిగా నూటిదోజలు తగ్గించుకుంటే మంచిది కదా రాజకీయాలు ఎప్పుడు ఉండవు ఇవాళ నువ్వు మంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారు అంత పెద్ద మాట అన్నావు నేను సామాన్యుడిగా ఉండి నన్నదా అన్ననా లేదా నేను నువ్వు పడుచుకోవేంటరా చంద్రబాబు నాయుడు గారిని అలా అంటున్నావు అని చెప్పి అని లేదా ఒక మాట ఎందుకని అలా పది మాటలు ఎందుకు కప్పించుకోవాలి మనం సంస్కారహీనుడివి అని మరోసారి నిరూపించుకున్నాం అంతే చంద్రబాబు నాయుడు గారు అనాల్సిన మాటలా మనం ఇంకా మన ఈ మొండెడిపిస్తాను మాత్రమే మాత్రం నాకు నేను చెప్పేది అదే అయ్యో పాపం అని అంటే మాది పాపరా మిమ్మల్ని ఉద్దేశించి అయ్యో పాపం అనిల్ కుమార్ యాదవ్ అనో అయ్యో పాపం కొడాలని నేను లేదంటే అయ్యో పాపం రోజు అని చెప్పేసాను అంటే కనుక నిజంగా ఆ పాపం మాదే మీ పైన కనికరం కానీ జాలి కానీ చూపించకూడదు అస్సలు చూపించకూడదు విశ్వాసం లేని కుక్కలో అంటే మిమ్మల్ని చూపించేయచ్చు తిన్నా కంచంలో వెళ్ళే రకాలు మీరంతా కూడా ఎంత వస్తే అంత నోటికి ఏదొస్తే అది చిన్న లేదు పెద్ద లేదు మా నాన్నేడివే ఇప్పుడు మేమంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడట్లేదు కింద కామెంట్లో పచ్చి బూతులు తిడుతున్నారు నీకేం పోయే ఎదవా అంత వయసు వచ్చింది నీకు మంత్రిగా చేసేవు ఎక్కడెలా మాట్లాడాలో తెలియదు కనీసం కొద్దిగా సంస్కారంగా ఏడంటారా బోకెదవలారా రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు చిన్నపిల్లలు చూస్తారు మహిళలు చూస్తారు ఎక్కడ తిట్లరా మన అధికారంలోకి వచ్చింది బూతులు తిట్టుకోవడానికి అర్థం కావట్లేదు ప్రజలకు సేవ చేయడానికి అర్థం కావట్లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవడు ఏ ప్రెస్ మీట్ పెట్టినా కానీ ఖచ్చితంగా ఈ బూత్ బూత్ మాటలు మాట్లాడడం సరిపోతుంది ఆ కులం లాని కావచ్చు ఆ జోగి రమేష్ కావచ్చు రోజా అయినా నువ్వైనా మీకు ప్రజలు ఓట్లేసింది మీ చేత బూతులు మాట్లాడించడానికి అన్నట్టుంది ఎందుకంటే కండ కావరు అంత ఒళ్ళు కొవ్వు అంత ఒళ్ళు బలుపు నాకు అర్థం కాదు ఒక్క నాలుగో తరగతి దాకా వేసి నీ ఒళ్ళు బలుపు ఒళ్ళు కొవ్వు మొత్తం చెక్కేస్తారు చెక్కుకుంటా పోతారు అప్పుడు కూడా ఇలాగే మాట్లాడే అప్పుడు చూద్దాం జూన్ నాలుగు తర్వాత నువ్వు మాట్లాడితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ నాకు మాట్లాడంటే నా మూషిగా ఉంది నాకే సిగ్గుగా ఉంది నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడినా జూన్ నాలుగు తర్వాత ఇదే బలుపుతో ఇదే కొవ్వుతో ఇలాగే మాట్లాడు నీ ఒళ్ళు సగం చెక్కైపోతే అడుగు సగం చెక్కేస్తారు నువ్వు ఏదైతే వాపుని చూసి బలుబుగా ఫీల్ అయిపోతున్నావో సగం చెక్కుతారు ప్రతి సందర్భంలో నీకు చెప్పేదే వద్దు ఒక మాట అనొద్దు పది మాటలు అనిపించుకోవద్దు మన ముసలి లాక్క గట్ట అంటే మేము పడుసుకొక్క అంటాం జగన్మోహన్ రెడ్డిని కూడా అనేక ఈజీగా జగన్మోహన్ రెడ్డిని కూడా మేము ఎరా ముడుచు ముసలి అనుకో చాలా అన్నామనుకోవాల ఉంటుంది మళ్ళీ మనం అక్కడి నుంచి బయటకు రావాలంటే పోలీసు బలగాలింది బయటికి రావాలి మనం పోలీసులు ఏంది మన బయటికి రాలి పెద్ద పెద్ద సవాలు పెద్ద పెద్ద కేకలు మన పీకేది ఉండదు సచ్చి ఇది ఉండదు అక్కడ కేకల అరుపులు తప్పితే మనం ఏనా బొచ్చి పీకేది ఉండదు అర్థానికే కేకలు ఎత్తాన మాత్రం మనం పనికొస్తాం నువ్వు ఒక మంత్రివి నువ్వు ఒక ప్రజానాయకుడివి నువ్వు ఒక ఎమ్మెల్యేవి ఏమో ఏం చూసిరా నాయన నీకు ఓట్లు వేసారా మాకు అర్థం ఈసారి దుకాణం సర్దేసే తర్వాత నువ్వు రాష్ట్ర రాజకీయాలు కనబడతావు కనబడవు కూడా మాకు డౌటే ఉండొచ్చు అన్నీ ఉండవచ్చు కానీ నూటిదోలు ఉండకూడదు రా నూడు దూర నీకు నూడు నోరే కాదు ఉల్లంతా దోలే ఎవడో ఒకడు మాత్రం సిక్కు పడేస్తాడు నా కొడుకులారా సూత్తున్నాం చూద్దాం ఎంతకాలం రా మీరు మాట్లాడే మాటలో వయసు రిచ్చా చిన్న లేదు పెద్ద లేదు మనం ఇలాగే నా కొడుకుని ఇలాగే వదిలేస్తే రేపొద్దు వాళ్ళు ఈ పదం అన్నారు రేపు పొద్దున్న ఇంకో పదం అంటారు ఖచ్చితంగా ఇక్కడదో ఆగాలంటే ఖచ్చితంగా ఏదో ఒకటి యాక్షన్ తీసుకోవాల్సిందని చెప్పి ఎవడన్నా అన్నాడు అనుకో సత్తం మనం అంతకన్నా పెద్ద పెద్ద పదాలు వాళ్ళకి కాదు వాళ్ళ రేపు ఏమైపోయిందంటే కుమార్ నువ్వు నన్ను ఎదవా అన్నావు అనుకో నేను నిన్ను తిరిగి ఎదవా అనాలని చెప్పి రూల్ లేదు అదే మాట అంటానని చెప్పి కూడా గ్యారెంటీ లేదు అంతకన్నా పెద్ద పెద్ద పదాలు వాడతారు అంటే మన ఒక మాట అంటే దానికి మించి కౌంటర్ మాట అది నేను అదే ఎందుకంటాను నువ్వు అంతకన్నా ఎక్కువ నొచ్చుకోవాలి కదా అంతకన్నా ఎక్కువ బాధపడాలి కదా నువ్వు సో నా నోటికి ఎంత తంటా మాట్లాడతారు అంటే నేనంటే నేను కాదు నాలాంటి వ్యక్తులకు కొంతమంది కొంతమంది ఉంటారుగా మన నోటికి ఎంత ఎంత మాట్లాడతారో అప్పుడు లకారాలతో సంబోధిస్తారు ఇంకొక రకంగా సంబోధిస్తారు పెద్ద పెద్ద మాటలు వస్తాయి ముద్ర ముద్ర మాటలు వస్తాయి అప్పుడు అప్పుడు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు మమ్మల్ని తిట్టారనో బూతులు తిట్టారోనో ఇక్కడ అవకాశం కల్పించేస్తాం మనం ఒక మాట మాట్లాడేస్తాం మనం రెచ్చగొట్టే వదిలేస్తాం రెచ్చగొట్టే వదిలేసిన తర్వాత ఖచ్చితంగా మీ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు అందరికీ బీపీలు వస్తాయి అందరికీ కోపాలు వస్తాయి అందరూ తినేది ఉప్పు కారమే వీడు అనేసాడు రా ఒక మాట అంటే ఖచ్చితంగా అంతారా మాటలో అప్పుడు మళ్ళీ బాధపడేది మనమే నువ్వు రిక్వెస్ట్ అనుకో ఇంకో రకంగా అనుకో దయచేసి ఈ ఒళ్ళు బలుపు మాటలు మానే నువ్వు ఆల్రెడీ ఆయన చెప్పాడు నీ దగ్గర అరుపులు కేకలు తప్పితే మ్యాటర్ నిల్లు వీడు కేవలం అడ్డానికే పనిచేస్తాడు దాని తప్ప దేనికి పనిచేయడని చెప్పేసి అని నాన్న వెంకటరమనారెడ్డి గారు చెప్పారు ఆల్రెడీ నీ గురించి ప్రత్యేకించి చెప్పుకో అవసరం లేదు నీ గురించి అది విషయం పక్కన పెట్టే ఈ మధ్యకాలంలో కొంతమంది పతి భోకేదవాను పతి బోకేదవా కూడా చంద్రబాబు నాయుడు గారు నాలుగు మాట్లాడేస్తాను లేదంటే లోకేష్ గారు నాలుగు మాట్లాడేస్తాను లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశం చులకన చేసి మాట్లాడేస్తాను పెద్ద మొగోళ్ళు అనేసుకుంటున్నారు వీళ్ళు అంత పెద్ద మొగోళ్ళు ఏం కాదులే మనం నాలుగు మాటలు ఏముంది బొడ్డు పిల్లవాడు కూడా మాట్లాడేస్తాడు ఇప్పుడున్న జనరేషన్లో చిన్న చిన్న బొడ్డగాళ్ళు అది ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళు ఏడు ఏళ్ళు ఎనిమిది ఏళ్ళు ఉంటే బొడ్డా వాళ్ళు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారు వాళ్ళకన్నా ఎక్కువ నువ్వు మాట్లాడలేక కాదుగా ఏముంది మాట్లాడితే ఏమవుద్ది చెప్పు ఏమని అవుద్ది నీవు ఎలా మాట్లాడుతావు అందరు అలాగే మాట్లాడతారు ఉన్న పరువు తీసేసుకో మాకు ఆల్రెడీ ట్రోల్ మెటీరియల్ అయిపోయావు ఉన్న పరువు పోయింది ఈసారి ఓడిపోతే మనం గెలుతాం ఎక్కడన్నారు మన రాజకీయ భవిష్యత్తు ఉంటుందో ఉండదో కూడా అనుమానమే అలాంటి పరిస్థితుల్లోని కూడా మనం ఎలాంటి ఒళ్ళు మాటలు మాట్లాడి ఒళ్ళు కొవ్వు మాటలు మాట్లాడితే ఇలాగే తిడతారు అది అర్థం చేసుకుంటామని చెప్పి అనుకుంటున్నా నీకు ఇప్పుడు కూడా రిక్వెస్ట్ కానీ చెప్పిన నీలాగా మాట్లాడించి మేము కూడా మాట్లాడచ్చు కానీ మేము మాట్లాడము పోనీ ఏదో అలాగే మాట్లాడుతూ ఉంటారు ఏదో ఒక వయసు వస్తుంది అనడానికి ఉదాహరణ మీరంతా కూడా ఆ మాత్రం దానికి విలువ అవసరం లేదు కానీ మాదిద్దరం ఇవ్వాల్సిందే ఇస్తాం మరి ఏం చేస్తాం మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడతాం ఖచ్చితంగా కానీ విలువ ఇవ్వాల్సిన టైంలో కూడా ఖచ్చితంగా ఇవ్వాలి కదా సో జూన్ నాలుగు వరకు వేచి తర్వాత మాట్లాడదాం ఎవరు నక్కో ఎవరు పొడుసుకో ఖచ్చితంగా తెలుద్దాం అప్పుడు ఇవాళ మనం ఒక మాట అనేది సంకల్పం తీసుకుంటే కాదుగా ఏ అని ఇలా రేపు అన్న రోజు ఒకటి ఉంటుంది గుర్తుపెట్టుకో బాగా ఆ రోజు సమాధానం చెప్పాల్సి ఉంది ఖచ్చితంగా మనమే సమాధానం చెప్పాలి ఇంకొకటి సమాధానం చెప్పడం మనకి మన తరపు నుంచి ఎవడో పో ఎవడో పోరాడాడు ఇక్కడ మన తరపున మనమే సమాధానం చెప్పుకోవాలా పది మందికి అవకాశం కల్పించకూడదు మనం మనం ఒక మాటని పది మందికి మనం అవకాశం మనం కల్పించేస్తున్నాం కదా పది మంది అని తిట్టుకోండి అని చెప్పేసి అని జస్ ఇంక ఇప్పుడు కూడా ఇలాంటి పనికి మాటలు బేకార మాటలు బేవర్స్ మాటలు మాట్లాడు మాకు అది నీకేం నష్టం అది